ఓం నమ శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ శివ్ బాబా వాణి 21/12/2025, పూర్వతేదీ 15/5/2022. టైటిల్: తండ్రిపై ప్రేమకు గల గుర్తులు. ఈ పూర్తి విశ్వాన్ని మధుబనగా మార్చేవారు, పిల్లలను ఛత్రఛాయలో ఉంచుతూ మాయ నుండి సురక్షితంగా ఉంచేవారు, పిల్లలను అన్ని బంధనాల నుంచి విముక్తులుగా చేసి విశ్వ మహారాజుగా తయారు చేసే ప్రియమైన ప్రేమసాగరులు శివబాబా ఇలా చెప్పారు. మంచిది. ఈరోజు బాప్దాదా తమ ప్రియమైన మహనీయులైన రచనతో మిలనము చేయడానికి వచ్చారు. పిల్లలందరూ కూడా మహనీయ రచనే అవుతారు. ఈరోజు అందరూ కూడా ఈ స్థానంలోకి వచ్చారు. మేళ జరుగుతోంది కదా, మధుబనం యొక్క మేళ జరుగుతోంది. ప్రతి స్థానం నుంచి తండ్రి వద్దకు పిల్లలు వచ్చారు. ఎందుకు చేరుకున్నారు? ప్రేమలో చేరుకున్నారు. ఒకవేళ పిల్లలకు తండ్రి పైన ప్రేమ లేనట్లయితే ఈ స్థానంలో ఇంతమంది వచ్చేవారు కాదు. అదేవిధంగా తండ్రి కూడా వచ్చేవారు కాదు. భాగ్యశాలి పిల్లలు, పిల్లల యొక్క భాగ్యాన్ని స్వయంగా భాగ్య విధాత కూర్చొని లిఖిస్తున్నారు. మంచిది. ముందుగా ఏ పిల్లలైతే తండ్రి యొక్క హృదయంతో మిలనము జరుపుకోవడానికి వచ్చారో ఆ పిల్లలకు బాప్దాదా హృదయపూర్వకంగా స్నేహయుక్తంగా ప్రియ స్మృతులు తెలియచేస్తున్నారు. రెండవ రకం పిల్లలు కూడా వచ్చారు. వారు వస్తూనే ఉంటారు. ఎందుకు వచ్చారు? హృదయంలో ప్రేమను తీసుకొని వచ్చారు. దానితో పాటు చెకింగ్ చేయడానికి వచ్చారు. తండ్రి యొక్క ప్రతి సభలో కూడా అలాంటి పిల్లలు చెకింగ్ చేయడానికి వస్తారు, కలుస్తారు. ఎందుకు కలుస్తారు? ఎందుకంటే తండ్రికి వారి పైన హృదయపూర్వకమైన స్నేహము ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, మీరు ఎందుకు వచ్చారు? మిమ్మల్ని ఎందుకు వారు పంపించారు? ఎందుకంటే మిగతా వారి మీద కంటే మీ మీద వారికి నమ్మకం ఎక్కువ. కానీ తండ్రికి కూడా మీ మీద వారికున్న నమ్మకం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ నమ్మకం ఉంది. అందుకే పిల్లలు ఇప్పుడు హృదయాన్ని పూర్తిగా ఖాళీ చేసి కూర్చోవాలి. చెకింగ్ తర్వాత చేసుకోవచ్చు. ప్రస్తుత సమయము ఒకవేళ మీ చేతి నుండి చేజారిపోతే పరిస్థితి ఏమిటి?
దానికి బదులుగా ఈ విధంగా ఆలోచించండి. ఈరోజు నా పరంధామములోని మధుబనంలోని బాబా సన్ముఖంలో నేను కూర్చున్నాను. సరేనా? ఈ విధంగా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు అలాంటి అలలు వస్తున్నాయి. బాబా మధువనంలో తప్ప మరెక్కడ కూడా రాలేరు అని చెబుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు తండ్రి యొక్క వాగ్దానం ఏమిటి? ఈ పూర్తి విశ్వాన్ని మధువనంగా చేసేస్తాను అనే వాగ్దానము. ఎందుకంటే పిల్లలకు తండ్రి కంటే కూడా మధువనం మీదనే ఎక్కువ ప్రేమ ఉంది. అలాంటప్పుడు ఈ విశ్వాన్నే మధువనంగా మార్చేస్తే తండ్రి మీద ప్రేమ కలుగుతుంది. సరేనా? అందరూ కూడా ఒక చేయితో కరతల ధ్వనులు చేయండి. మెజారిటీ ఒప్పుకున్నారు. ఈ పూర్తి విశ్వాన్ని మధువనంగా చేయమంటారా? మీరంతా తోడుగా ఉంటారా? ఎందుకంటే పిల్లలు లేకుండా తండ్రి ఏదీ చేయలేరు. ఒకవేళ పిల్లలే లేకపోతే తండ్రిని తండ్రి అని పిలిచేవారు ఎవరుంటారు? అందుకే పిల్లల వెంట తండ్రి ఉంటారు. పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా తమను తాము బిందు స్వరూపంగా భావించి, నేను ఆత్మ, నా ఆత్మ యొక్క తండ్రి నా సన్ముఖంలో కూర్చున్నారు. ఎవరి వెంట అయితే స్వయంగా తండ్రి ఉన్నారో అలాంటి వారిని ఈ ప్రపంచంలోని ఏ తుఫాను కూడా కదిలించజాలదు. ఇలా ఆలోచించండి. ఈరోజు ఇంతమందే ఉన్నారు, కానీ మరోసారి వచ్చినప్పుడు మరో పెద్ద స్థానాన్ని వెతకండి. అందరూ సిద్ధమే కదా? ఇప్పుడు ఎంతమంది కూర్చున్నారో మరోసారి ఇంతకంటే 5 రెట్లు వస్తారు. మీరు లెక్క వేసి ఉంచండి. ఎందుకంటే ఇది తండ్రి యొక్క వాగ్దానము. ఏమి వాగ్దానము? బాప్ దాదా యొక్క వాగ్దానం ఏమిటంటే పిల్లలు ప్రతి ఒక్కరూ తండ్రితో కలుస్తారు, తోడుగా ఉండే వాగ్దానము ఉన్నది. అదేవిధంగా తోడుగా వెళ్ళే వాగ్దానం కూడా ఉంది. కానీ కలిసి రాజ్యం చేసే వాగ్దానం మాత్రం లేదు. కలిసి రాజ్యం ఎందుకు చేయలేరు? బ్రహ్మ బాబాతో, విశ్వ మహారాజంతో కలిసి రాజ్యం మాత్రం చేయగలుగుతారు. అందరూ సిద్ధమేనా? పిల్లలు ప్రతి ఒక్కరూ మా బాబా ఎలా వస్తారో చూద్దాము అని సంతోషంతో తన్మయత్వంతో చూడటానికి వచ్చారు. తండ్రి మీ వలె ఉండరు. ఎందుకంటే వారు జన్మమరణ చక్రంలోకి రారు. ఈ సృష్టిపైకి తండ్రి మీలాగా రారు. మంచిది. ఇప్పుడు సమయము సమీపంలోకి వచ్చింది. మాయ ఎంతగానో మిమ్మల్ని మార్చివేసింది. ఇప్పుడు మాయతో తెగదెంపులు చేసుకోవలసిన సమయం వచ్చేసింది.
ఏ పిల్లలకైతే తండ్రి యొక్క పరిచయం లేదో వారికి మాయతో తెగతంపులు చేసుకోవడము సహజం. కానీ ఏ పిల్లలైతే తండ్రిని తెలుసుకున్నారో, గుర్తించారో, ఎవరైతే తండ్రితో మిలనాలు చేశారో, ఎవరైతే అనేక సార్లు తండ్రిని కలిశారో వారు ఈ మాయాజాలాన్ని తెగతెంపులు చేసుకోవడము కొంచెం కష్టము. ఎందుకు? వారి ప్రపంచం నుంచి బయటకు వచ్చారు, బాబా వారిగా అయ్యారు. కానీ ఎక్కడ చిక్కుకున్నారు? ఎక్కడ చిక్కుకున్నారో తెలుసా? దీదీ టీచర్ దగ్గర. ఆ దీదీ కూడా ఎవరిని ప్రేమించమని నేర్పించారు? ఆ దీదీ కూడా బాబానే ప్రేమించమని నేర్పించారు కదా. ఇందులో పక్కాన బాబా పైన ప్రేమ ఉందా? పిల్లలైన మీ ప్రేమ ఎవరితో ఉంది? బాబాతో ప్రేమ ఏ విధంగా ఉంటుంది? దీదీకు కూడా తెలుసు, దాదీకు కూడా తెలుసు, అందరికీ కూడా తెలుసు ఇక్కడ బాబా వస్తున్నారని. అయినప్పటికీ పిల్లలు ఏమని చెబుతారు? మా ప్రేమ బాబాతో ఉంది. ఇప్పుడు చెప్పండి, ఎవరితో ఉంది ప్రేమ? ఎవరికైతే బాబాతో ప్రేమ ఉందో వారు హృదయపూర్వకంగా ఒక చేయితో కరతాళ ధ్వని చేయండి. మెజారిటీ వారందరికీ బాబా మీద ప్రేమ ఉంది, బాబా మీదనే ఉంది కదా. ఎవరికైతే తండ్రి మీద ప్రేమ ఉందో అలాంటి పిల్లలు ఏ బంధనంలో కూడా బంధించబడరు. ప్రపంచంలోని ఏ బంధనము కూడా బంధించజాలదు. దీదీని ఎవరు తయారు చేశారు? తండ్రే తయారు చేశారు కదా. దాదీని కూడా ఎవరు తయారు చేశారు? ఈ పిల్లలందరినీ కూడా ఎవరు తయారు చేశారు? తండ్రి యొక్క శ్రీమతం ఏమిటి? బాబా బంధనాల నుంచి విముక్తులుగా చేయడానికి వస్తారు, బంధనములో బంధించడానికి రారు. ఒకవేళ బాబా మీద ప్రేమ ఉన్నట్లయితే పిల్లలు ఎవరిని కూడా బంధనములో బంధించజాలరు. గౌరవం ఉండటము, మర్యాద ఉండటము, ప్రేమ ఉండటము ఇవన్నీ కూడా పర్వాలేదు, కానీ బంధనము ఉండకూడదు. సత్యయుగంలో ఏమవుతారు? విశ్వ మహారాజునవుతారు. విశ్వ మహారాజుగా అవుతారా? పక్కాగా అవుతారా? ఎవరైతే మహారాజుగా మహారాణిగా అవుతారో వారు ఎప్పటికీ కూడా బానిసలుగా కారు. వారు స్వతంత్రంగా ఉంటారు. వారు ఎవరి బంధనములో బంధించబడరు. ఎవరైతే ఇప్పుడు బంధనములో ఉన్నారో ఆ పిల్లలు తమని తాము చెక్ చేసుకోండి, నేను విశ్వ మహారాజునా లేదా బానిసనా? ఒకవేళ స్వయం బానిసగా ఉన్నట్లయితే ఈ పూర్తి విశ్వంలోని చెడును ఏ బానిస కూడా విముక్తి కల్పించలేరు, ఎవరు కూడా వాటిని తొలగించలేరు. పిల్లలైన మీరు ఇప్పుడు బానిసలుగా ఉన్నట్లయితే సత్యయుగము రానే రాదు. సత్యయుగము ఎంత త్వరగా రావాలి, లేదా ఆగిపోవాలా? ఏ పిల్లలైతే మేము జనసంఖ్య పెరిగిన తర్వాత వస్తామని అంటారో, సరే మంచిది, ఈరోజు ఇంత మాత్రమే ఉన్నారు, రేపు ఇంతకంటే 10 రెట్లు అవుతారు, సరిపోతుందా మీకు అని బాబా అడుగుతున్నారు. అందరూ సిద్ధంగా ఉన్నారా? ఎవరు ఏది చేసినా కూడా తండ్రి బయట అడుగు వేసిన తర్వాత, తమ కార్యాన్ని సంపన్నం చేసిన తర్వాతనే వెళతారు. సరేనా? బ్రహ్మబాబా సమానంగా అవ్వాలి. బ్రహ్మబాబా ఎవరి ఆధీనంలో ఉండలేదు, అందువల్లనే వారు నెంబర్ 1లోకి వచ్చారు. మీరు ఎవరి సంతానము? ఎవరితో మీరు కలిసి రాజ్యాన్ని పరిపాలిస్తారు? ముందుగా ఈ సంకల్పం చేయండి. తండ్రి యొక్క వాగ్దానం ఉంది కదా, ఆదిలో జరిగినదే అంతిమములో జరుగుతుంది. ఇదంతా కూడా మీకు గుర్తుందా? ఆదిలో జరిగినదే అంతిమములో జరుగుతుందనేది గుర్తు లేదా? ఆదిలో జరిగినదే అంతిమములో జరుగుతుంది. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? ఏ విధంగానైతే సాకారంలో బ్రహ్మబాబా యొక్క ప్రేమలో అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారో, ఇప్పుడు కూడా అలాగే పరిగెత్తుకుంటూ వచ్చారు. మున్ముందు కూడా ఇలాగే వస్తారు. కొద్దిమంది పిల్లలు బాబా యొక్క పాత్ర పూర్తయింది అని అనేవారిని మీరు అడగండి. అలాంటప్పుడు త్రేతాయుగంలోని జనసంఖ్య ఎక్కడి నుంచి వస్తారు? ఇలా మీరు అడగవచ్చు. త్రేతాయుగంలో వారికి వారే తయారవుతారు అని వారు చెప్పినట్లయితే మళ్ళీ వారిని ప్రశ్నించండి. అలాంటప్పుడు సత్యయుగంలోని జనాభా వారంతట వారే ఎందుకు కాలేకపోయారు? ఈ విశ్వ పరివర్తన యొక్క కార్యంలో ఏ పిల్లలైతే తండ్రితో తోడుగా ఉంటారో వారు మాయ యొక్క నీడ నుంచి సురక్షితంగా ఉంటారు. ఎవరైతే తండ్రి యొక్క ఛత్రఛాయ నుంచి దూరంగా ఉంటారో అది వారి యొక్క స్వంత నిర్ణయము. తండ్రి యొక్క ఛత్రఛాయ ఎక్కడికి పోవడం లేదు. ఒకవేళ పిల్లలే తండ్రి యొక్క ఛత్రఛాయ నుంచి బయటికి వెళ్ళిపోతే, ఒకవేళ పిల్లలు తండ్రి యొక్క ఛత్రఛాయ నుంచి బయటికి వెళ్ళిపోతే మాయ యొక్క ఎండ తీవ్రత ఎక్కువైనట్లయితే వారు ఎక్కడికి పరిగెత్తుతారు? ఈ ప్రపంచంలో కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే ఎక్కడికి పరిగెత్తుతారు? సహించగలుగుతారా? లేదు కదా. వారు ఎక్కడికి వెళుతారు? నీడలోకి వెళుతారు. పిల్లలు, మీరు తండ్రి యొక్క ఛత్ర ఛాయలో ఉన్నారు, సరేనా? సరే, మంచిది. బ్రహ్మ బాబాతో మిలనము చేయండి. పక్కాగా మిలనం చేస్తారా? ఎవరెవరు కలవాలనుకుంటున్నారు? ఒకవేళ కలవాలనుకుంటే బ్రహ్మ బాబాకు స్వాగతం పలకండి, బ్రహ్మ బాబాను ఆహ్వానించండి. మంచిది పిల్లలు, మాయ యొక్క ఛత్రఛాయ నుంచి సురక్షితంగా ఉండేవారు. ఇంకా విశ్వ పరివర్తనం యొక్క కార్యాన్ని తండ్రితో పాటు పరివర్తన అనే కాగడాను చేబూనేవారు. అలాంటి భాగ్యం యొక్క అదృష్టాన్ని ఉన్నతోన్నతంగా లిఖించుకునేవారు. ఉన్నతోన్నతమైన తండ్రి యొక్క లిఖించే వారికి ఉన్నతోన్నతమైన తండ్రి యొక్క హృదయపూర్వక ప్రియస్మృతులు. భవిష్యత్తులో రానున్న సత్యయుగము మీ కొరకు ఎదురు చూస్తోంది. ముందుగా మీ యొక్క ఆదిపిత సత్యయుగం యొక్క గేటు వద్ద నిలుచుని ఉన్నారు మీకు విజయ తిలకాన్ని దిద్దడానికి. వారు ఎదురు చూస్తున్నారు, మీకు స్వాగతం చెప్పడానికి ఉన్నారు. స్వాగతం చెప్పాలి కదా. స్వయంగా విశ్వ మహారాజన్ మీ యొక్క భాగ్యశాలి పిల్లల యొక్క స్వాగతాన్ని స్వయంగా విశ్వ మహారాజే చేస్తుండటం భాగ్యము కాదా? అలాంటి భాగ్యము ఎవరికైనా లభిస్తుందా? లభించనే లభించదు. కానీ పిల్లలైన మీకు లభించింది. మంచిది, మళ్ళీ కలుద్దాం. రాత్రి పాఠము 10/7/1968. తండ్రి ఎలా వస్తారో తమ పరిచయాన్ని తామే ఇస్తారు. బ్రహ్మబాబా కూడా తన గురించి ఏమీ తెలియదు. వీరి యొక్క 84 జన్మల యొక్క అంతిమ జన్మలో, అంతిమ సమయంలో, వానప్రస్థ అవస్థలో నేను వీరిలో ప్రవేశిస్తాను. ఈ పతిత ప్రపంచంలోకి రావలసి వస్తుంది. మనుషులే అయినప్పటికీ పతితులు. ఇందులో నెంబర్ 1 పతితులు ఈ బ్రహ్మబాబా. వీరిలోనే ప్రవేశిస్తాను. ఆ తర్వాత వీరే నెంబర్ 1 స్థానానికి చేరుకుంటారు. మీ మనుషులందరికీ ఏ విధంగా అయితే జీవదానము ఇస్తారో అంటే మనుషుల నుంచి దేవతలుగా తయారు చేస్తారో, అన్ని దుఃఖాల నుంచి దూరంగా తయారు చేస్తారు. ఇదంతా కూడా అర్ధకల్పం కొరకు. వందే మాతరం అనే మహిమ కూడా చేయబడి ఉంది. మాతలంటే ఎవరు? వారికి వందనము జరుగుతోంది. మాతలంటే మీరే. ఈ పూర్తి ప్రపంచాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. ఇందులో పురుషులు కూడా ఉన్నారు, కానీ మెజారిటీ మాత్రము మాతలే ఉన్నారు. అందుకే తండ్రి మాతల యొక్క మహిమ చేస్తారు. ఓ తండ్రి, మీరు వచ్చి మమ్ములను మహిమాయోగ్యులుగా తయారు చేయండి అని. ముందుగా లక్ష్మి, ఆ తర్వాత నారాయణుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. కానీ మీ గౌరవ మర్యాదలను ఈ సన్యాసులు హరించారు. వారు ఏమని చెప్పారు? నారి నరకానికి ద్వారమని చెప్పారు. అందుకే కదా వారు ఎక్కడికో పరిగెత్తి వెళ్తారు. అదంతా కూడా హద్దు యొక్క సన్యాసము, దానినే వారు చేస్తారు. మీది బేహద్దు సన్యాసము. పాత ప్రపంచాన్ని వీడి కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. మీరు దుఃఖధామము నుంచి సుఖధామానికి వెళ్ళడానికి ఇక్కడికి వచ్చారు. ఇది సంగమయుగము, కళ్యాణికారి యుగము. సంగమ యుగములో మనుషులు పతితుల నుంచి పావనంగా అవుతారు. మీరు కూడా పతితులుగా ఉండేవారు, ఇప్పుడు పావనంగా అవుతున్నారు. ఇదే మీకు ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్. నరుని నుంచి నారాయణుడిగా అవ్వాలి. సృష్టి చక్రాన్ని కూడా మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి తప్ప వీటి గురించి మరెవరు కూడా తెలియచేయలేరు. సన్యాసులు భ్రమరిని ఉదాహరణగా చూపారు. భ్రమరి అక్కడ పురుగులను తన సమానంగా తయారు చేస్తుంది. కానీ వాస్తవంగా చూసినట్లయితే ఇది భ్రమరికి సంబంధించిన విషయం కాదు, ఇక్కడ బ్రాహ్మణులకు సంబంధించిన విషయము. కేవలం దానిని ఉదాహరణగా చెబుతారు భ్రమరి మరియు పురుగు గురించి. కానీ అంతకు మించి వారికి ఏమి తెలియదు. మీకు తండ్రి తెలియచేస్తున్నారు, మీరు బ్రాహ్మణీలు. శూద్రుల చెవిలో మీరు భూభూ అని చెప్పి వారిని దేవతలుగా తయారు చేస్తారు. చూడండి తండ్రి ఎలాంటి ఉదాహరణలు ఇస్తున్నారు. సన్యాసులు ఎక్కడ? వారు కేవలము అనుకరించి చూపిస్తారు, అర్థాన్ని ఏది కూడా తెలుసుకోలేరు. ఈ రహస్యమంతా పిల్లలైన మీరు తెలుసుకున్నారు. మన యొక్క మాధుర్యమైన ఇల్లు పరంధామము.
అక్కడ నుండే మన పాత్రను నిర్వహించడానికి ఇక్కడికి వచ్చాము. దైవీ ధర్మములో సుఖము యొక్క పాత్రను పోషించాము. ఆ తర్వాత రెండు కళలు తగ్గిపోయిన తర్వాత, ఆ తర్వాత రెండు కళలు తగ్గిపోతాయి. ఆ తర్వాత ద్వాపరయుగంలో రావణుడు ప్రవేశిస్తాడు. ప్రతి సంవత్సరము రావణుడిని దగ్ధం చేస్తారు. అయినప్పటికీ రావణ రాజ్యమే కొనసాగుతుంది. ఇంకా రామరాజ్యం రాలేదని చెబుతారు కదా. సత్యయుగాన్ని రామరాజ్యంగా పేర్కొంటారు. అందుకే దానిని స్వర్గం అని చెబుతారు. త్రేతాయుగము సెమీ స్వర్గంగా పిలవవచ్చు. అదేవిధంగా ద్వాపరయుగాన్ని సెమీ నరకంగా చెప్పవచ్చు. కలియుగాన్ని రౌరవ నరకంగా పిలవవచ్చు. ఇదంతా కూడా విశాలమైన తండ్రి మనకు తెలియచేస్తున్నారు. తండ్రిగా అయ్యారంటే టీచర్గా కూడా అయినట్లే. ఆ తర్వాత తమ వెంట తీసుకువెళ్తారు, అందరికీ సద్గతిని ఇస్తారు. అందుకే వారిని సద్గురువు, అకాల మూర్తం అని పిలుస్తారు. నోటి ద్వారా కూడా అంటూ ఉంటారు కదా, నోటి ద్వారా అంటూ ఉంటారు కదా, సద్గురు అకాల మూర్త్. వారిని ఎప్పుడూ కూడా మృత్యువు కబలించదు. ఎవరైతే మృత్యువును పొందుతారో వారిని కూడా గురువులుగా పిలుస్తున్నారు. రచయిత అయిన తండ్రిని గురించి మర్చిపోయారు. అదేవిధంగా రచన గురించి కూడా మర్చిపోయారు. తండ్రి వచ్చి సృష్టి చక్రం యొక్క ఆది మధ్య అంతిమాల రహస్యాలను తెలియచేస్తారు. వాటిని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా మీరు అవుతారు. పిల్లలు మీరందరూ కూడా స్వదర్శన చక్రధారులుగా అయిపోయారు. స్వదర్శన చక్రాన్ని గుర్తు చేయడం ద్వారా మీరు మీ వికర్మలను వినాశనం చేసుకోవచ్చు. ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా స్వదర్శన చక్రాన్ని చేతబూనాలి. స్వదర్శన చక్రాన్ని మనసు ద్వారా గుర్తుకు తెచ్చుకోవాలి. ఎక్కడైనా మీ పనిలో నిమగ్నమైనప్పటికీ స్వదర్శన చక్రధారులుగా కూర్చోవచ్చు. అల్ఫ్ మరియు సృష్టి చక్రాన్ని గుర్తు చేయాలి. చక్రాన్ని గుర్తు చేయలేకపోతే కేవలము ముక్తిని మాత్రమే పొందుతారు. చక్రాన్ని గుర్తు చేసినట్లయితే జీవన్ముక్తి లభిస్తుంది. కేవలము తండ్రినే కాదు, ఈ సృష్టి చక్రాన్ని గుర్తు చేయాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. అప్పుడే మీ పాపాలు తొలగిపోతాయి. ఇదంతా కూడా జ్ఞానమే. అంతేగాని చక్రం అంటే అదొక చక్రము కాదు. ఇదంతా మీ బుద్ధిలో ఉండాలి. ఇది బుద్ధితో చేయవలసిన పని. ఆత్మ ఇప్పుడు చదువుతోంది. ఇక్కడ లౌకికమైన చదువుతో ఎలాంటి పని లేదు. కేవలము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయాలి. సృష్టి చక్రం యొక్క జ్ఞానం కూడా మీ హృదయంలో ఉండాలి. ఏ విధంగానైతే తండ్రికి గుర్తుంటుందో ఆ విధంగా మీరు గుర్తుంచుకోవాలి. అందుకే వారిని జ్ఞానసాగరులుగా పిలుస్తారు. వారు స్వయంగా సంపూర్ణమైన పావనులు.
మీరు కూడా తండ్రిని గుర్తు చేస్తారు పావనంగా అవడానికి. సృష్టి చక్రాన్ని గుర్తు చేయడం ద్వారా చక్రవర్తి రాజాగా అవుతారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చున్నారు. అటువైపు కలియుగము, ఇటువైపు సత్యయుగం ఉంది. నరకము స్వర్గము రెండు ఉంటాయి కదా. స్వర్గము పైన ఉండదు. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, పాత ప్రపంచాన్ని నరకంగా పిలుస్తారు. ఇప్పుడు పాత ప్రపంచం కొనసాగుతోంది. మీరు కొత్తవారు కాదు, అలాగని పాతవారు కూడా కాదు. మీరు సంగమయుగంలో ఉన్నారు. తండ్రి చెబుతున్నారు, ఈ సమయంలో ఎలాంటి పొరపాటు చేయకండి, ఆవలింత తీయకండి. విద్యార్థులు ఎప్పుడు కూడా ఆవలింత తీయరాదు. ఇప్పుడు ఉదాసులుగా కాకూడదు. చదువుతూ ఉండేవారు, వెనకాల ఉన్నవారు ఉదాసీనతతో ఉండవచ్చు, నిద్ర కూడా పోతూ ఉండవచ్చు. కానీ బాబా ఏమని అర్థం చేసుకుంటారు? వీరు ఎలాంటి పదవి పొందుతారు అని అనుకుంటారు. స్వర్గంలోకైతే వెళుతారు, స్వర్గంలోకి వెళ్ళిన పేరైతే వస్తుంది. కానీ పదవిలో మాత్రము రాత్రి పగలుకున్న తేడా ఉంటుంది. వజ్రతుల్యంగా తయారు చేయడమే ఆత్మీయ సేవ. మీరు శ్రేష్టాచారులుగా కావాలని కోరుకుంటారు. అలాంటప్పుడు పవిత్రమైన వారే శ్రేష్టాచారులుగా అవుతారు. అపవిత్రులు ఎప్పటికీ కూడా శ్రేష్టాచారులుగా కాలేరు. కన్యలను కూడా భ్రష్టాచారుల నుంచి శ్రేష్టాచారులుగా తయారు చేసే కాలేజీ ఒకటి ఉంటే బాగుంటుంది, మంచిది. మధురాతి మధురమైన ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు. Good night. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి యొక్క నమస్తే. వరదాన్ ప్రయోగి ఆత్మా భవ. ఆత్మలకు మాటిమాటికి సందేశాన్ని ఇస్తూ ఉంటారు. యోగిగా అవ్వండి, పవిత్రంగా అవ్వండి. ఇతరులకు సందేశం ఇచ్చేవారు తమకు తాము ఇలాంటి సందేశాన్ని ఇచ్చుకుంటారా? మెజారిటీ ఆత్మలు యోగిగా అయినప్పటికీ స్టేజ్ పైన చాలా బలహీనంగా కనిపిస్తున్నారు. యోగాని నేర్చుకున్నారు, లేకిన్ యోగయుక్తంగా ఉండటము, యుక్తులను ప్రయోగించడము నేర్చుకోలేదు. యోగాన్ని చేస్తున్నప్పటికీ కూడా ప్రయోగాన్ని చేయడంలో అప్రమత్తంగా ఉండటం లేదు. అందువల్ల ఇప్పుడు ప్రయోగిగా అవ్వండి. ఓం నమః శివాయ.